కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. సమస్త ప్రపంచానికి, ప్రపంచంలో జరిగే ప్రతి పనికి, ప్రతి క్రియకి కూడా పరమాత్మే ఆధారం. కనుక సమస్తము ఆయన వల్లనే జరుగుతోంది అని ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇందుకు ఉదాహరణగా చెప్పబడినటువంటి అంశాలు ఏమిటంటే, ఉదయము సూర్యోదయము, ఎండకాయటము, వర్షాలు కురవడము, వర్షాలను బిగపట్టడం అంటే వర్షాలు కురవకపోవడం, ఇవన్నీ కూడా ఆ పరమాత్మ అధీనంలోనే ఉంటాయి. సూర్యోదయం సమయానికి సూర్యోదయం అవడం, సూర్యోదయం అయిన తర్వాత ఎండ రావడం, ఒక్కొక్కసారి వర్షాలు పడడం, మేఘాలు వచ్చి సూర్యుడిని అడ్డం వేయడం, ఇటువంటివన్నీ, ఒక్కొక్కసారి వర్షాలు పడకుండా బిగపెట్టేయడం, ఇవన్నీ కూడా పరమాత్మ అధీనంలోనే ఉన్నాయి. కనుక అతివృష్టి కానీ, క్షామము కానీ, లేక మరి ఏ ఆపద కానీ సంభవించినప్పుడు దాన్ని నివారించేటువంటి వాడు సర్వేశ్వరుడే తప్ప జీవులకి వేరే దారి లేదని స్పష్టమవుతుంది. పరమాత్మ యొక్క దృష్టిలో అమృతము, మృత్యువు, సత్తు, అసత్తు అన్నీ ఒకే ఒక దైవ స్వరూపంగా ఇక్కడ వర్ణింపబడ్డాయి. నిజానికి భగవానుడు సద్వస్తువే కానీ అసద్వస్తువు కాదు. అమృత స్వరూపుడే కానీ మృత స్వరూపుడు కాదు. ఇంతకు ముందర శ్లోకంలో భగవానుణ్ణి ప్రభవ, నిధానం, బీజమవ్యయం అని వివరించబడింది. ప్రభవ అంటే ప్రళయస్థానము, జగత్తు యొక్క సృష్టి స్థితి లయకారకుడు ఆ పరమాత్మే. ఎలా అంటే అతని సన్నిధిలో సమస్త ప్రపంచము అయస్కాంతానికి ఆకర్షించబడిన ఇనుము వలె ఉంటుంది. అలాగే నిధానం అంటే భగవానుడు సమస్త జీవులకు కూడా గొప్ప నిక్షేపం లాంటి వాడు. ఏమాత్రము భగవంతుని విడిచిపెట్టి దూరంగా వెళ్ళినా వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు కానీ కావలసినటువంటి వసతులు కానీ జరగవు. అంటే ఆ భగవంతుని యొక్క పరిభాషలో చెప్తే బీజమవ్యయం అంటే సమస్త జగత్తుకు సర్వ ప్రాణులకు బీజస్వరూపుడు కారణభూతుడు పరమాత్మ. కనుక ప్రతి జీవి తాను ఏ కులంలో జన్మించినా, ఏ జాతిలో జన్మించినా, స్త్రీ అయినా పురుషుడైనా, తన జన్మస్థానం, తన గోత్రం, తన పుట్టిల్లు అన్నీ కూడా పరమాత్మ అనేటువంటి విశ్వాసంతో ధైర్యం వహించాలి. తాను బలం లేని వాడినని, అల్పుడినని, ఏమ శక్తిహీనుడినని, తాను ఏమీ చేయలేనని, తనకంటే అందరూ గొప్పవాళ్ళని, తనకు ఏమీ రాదని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోకూడదు. ఎందుకంటే చెట్టు బీజము కంటే వేరు కాదు. అలాగే జీవుడు తన బీజానికి కారణమైన పరమాత్మ కంటే వేరు కాదు. కనుక జీవుడు తన ఉపాధి అంటే శరీరం ఎంత అల్పమైనా తన మూలమైన పరమాత్మను స్మరించుకుంటూ మహాధైర్యవంతుడే ఉండాలి. ఆ పరమాత్మ ఉన్నాడనే ధైర్యంతో ఏదైనా సాధించవచ్చు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.